ప్రధానోత్సవ కార్యక్రమం ఈ ఉదయం ఘనంగా జరిగింది. వివిధ క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అవార్డులు ప్రదానం చేశారు. క్రీడారంగంలో ప్రతిష్టాత్మకమైన మేజర్ ధ్యాన్చంద్ ఖేల్ రత్న అవార్డును ఈ సంవత్సరానికి బ్యాడ్మింటన్ క్రీడాకారులు చిరాగ్ శెట్టి, సాత్విక్ సాయిరాజులకు ప్రకటించారు. అర్జున అవార్డును మొత్తం ఇరవై ఆరు మంది క్రీడాకారులు అందుకున్నారు. అందులో తెలంగాణ నిజామాబాద్ జిల్లాకు చెందిన బాక్సర్ మహమ్మద్ హుసాముద్దీన్ కూడా ఉన్నారు. క్రికెట్లో మహమ్మద్ షమి అర్జున అవార్డును రాష్ట్రపతి నుంచి స్వీకరించారు. కాగా ఎనిమిది మంది కోచ్లు ద్రోణాచార్య అవార్డును రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నుంచి స్వీకరించారు.
सुश्री are Vaishali. Shri Mohammed Shami एक उत्कृष्ट क्रिकेटर।
కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ